Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందని
ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు నిన్నట్లాగా ఏమైనా వచ్చిందా లేదా, పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్న కూడా చాలా ఫాస్ట్గా జరిగింది. రేటు కూడా 1150 రూపాయలు ఫైనల్ ధరలు అయితే పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఈరోజు మామూలుగానే వచ్చింది స్టాకు, ఎక్కువగా రాలేదు తక్కువ రాలేదు, మామూలుగా వచ్చింది. నిన్నటి మీద కొద్దిగా పెరిగినట్లే అనిపిస్తుంది స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. మార్కెట్ అనేది 3 రోజుల నుంచి చూసుకుంటే మార్కెట్ చాలా ఫాస్ట్గానే పోతుంది, ధరలు కూడా బాగా పెరుగుతున్నాయి. ఓన్లీ మదనపల్లి మార్కెట్ అనే కాదు, నిన్న సాయంత్రం కూడా మొలకల చెరువు మార్కెట్ కానీ గుర్రంకొండ మార్కెట్ కానీ సూపర్గా పోయినాయి ధరలు అనేది. ఇంకా ఇప్పుడు చూసుకుంటే ఒక 5% పెరిగింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి. అంటే అంత భారీగా ఏం పెరగలేదు అని అంత తక్కువగాను లేదన్నమాట. మామూలుగా కొంచెం ఒక 5% మామూలుగా వచ్చే దాని మీద ఒక 5% అయితే పెరిగింది స్టాక్ అనేది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే కనుక తెల్లారితో 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.